హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజైతే మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అది ఏంటి అంటే కాకరకాయ కారం అండి. కాకరకాయ కర్రీ ఈ విధంగా చేస్తే మాత్రం అస్సలు చేదు అనేదే ఉండదండి. చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా ఇలాగ నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఒకసారి ఏమేమి కావాలో చూద్దాం. మనం ముందుగా కాకరకాయలు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి పొడవులు అయితే కరెక్ట్గా ఉండదండి. ఈ రౌండ్ షేప్లో అయితే చాలా బాగుంటుంది, చూడడానికి కూడా లుకింగ్గా ఉంటుందండి. తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయల్లో కొంచెం పసుపు వేసి అవి నీట్గా వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఎందుకంటే పసుపు వేయడం వల్ల కాకరకాయ కొంచెం చేదు అనేది పోతుంది. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్, అందుకే మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. అందులో కచ్చపిచ్చగా దంచి పెట్టుకున్న దా లవంగాలని వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని కొద్ది కొద్దిగా వాటర్ లేకుండా మనం అందులో ఆయిల్లో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత వేసుకోవాలి. మనం వాటర్ అనేది రానివ్వకూడదు. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కాకపోతే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకు వాటర్ అనేది పడకుండా ఆయిల్ అయితే కొద్ది కొద్దిగా వేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత మనం అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి వాటిని ఆయిల్ కలిసేటట్టు ఆ ముక్కలకి ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో అయితే మిక్స్ చేస్తున్నాము. అవి కొద్ది కొద్దిగా ఫ్రై అయిపోతున్నాయి. మన గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలండి ఆ ఫ్రై అయ్యే వరకు, లేదంటే కాకరకాయ మాడిపోతుంది. వాటి కోసం మనం కట్ చేసి పెట్టుకున్న కొన్ని పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర అండ్ కొద్దిగా ఉల్లాకండి. మనం ఎక్కువగా కారంతోనే చేస్తాం కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి కూడా యూజ్ చేయకూడదు. చూడండి, ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. మొత్తం కంప్లీట్గా మగ్గిపోవాలండి కాకరకాయ అనేది, అప్పుడే ఫ్రై బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్లో అయితే మొత్తం ఫ్రై అయిపోతున్నాయి. మనకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి ఫ్రైకి. సింపుల్గా చేసుకోవచ్చు అండి ఇదైతే, ఎక్కువ హడావిడి చేయకుండా. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే అందులో వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా సరిపడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముందే వేస్తే మాడిపోతాయండి, అందుకే కాకరకాయ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వేయాలి. చూడండి, ఆల్మోస్ట్ అయితే మనకి కాకరకాయ అయితే మొత్తం మగ్గిపోయాయి. తర్వాత కొంచెం కచ్చాపిచ్చగా దంచి పెట్టుకున్న అల్లంని కూడా వేసుకోవాలి. ఇదైతే దంచానండి. చూడండి, దంచిన పేస్ట్ అయితే అందులో వేస్తున్నాను. తర్వాత మనం ఆ పేస్ట్ని ముక్కలకి కలిసేటట్టు ఒకసారి మొత్తం కలబెట్టాలండి.
ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేస్తున్నాను చూడండి. మనకి ముక్కలు కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయాయండి. చూడండి, ఆయిల్లో మంచిగా మగ్గిపోతున్నాయి. చూడండి, కంప్లీట్గా గోల్డ్ కలర్ అయితే కొంచెం వచ్చాయండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాకరకాయ అయితే మొత్తం గోల్డ్ కలర్ వచ్చేసింది. బాగా మాడిపోవద్దండి, కొంచెం అయితే మాడిపోతే సరిపోతుంది. తర్వాత అందులో కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి తక్కువగా వేసుకున్నాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేనైతే రెండు స్పూన్ల కారం అయితే వేసాను. తర్వాత ఒకసారి అయితే మిక్స్ మిక్సీ చేస్తున్నాను. చూడండి, కంప్లీట్గా అయితే అయిపోయింది, మనకు రెడీ అయిపోయిందండి. వేడి వేడి కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. మనమైతే దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి ఈ వీడియోని, చాలా బాగుంటుందండి. కంపల్సరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.